Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఎప్పట్లాగానే ఆఫీస్కి వెళ్ళి టేబుల్ పైన పువ్వులతో డెకరేట్ చేస్తుంది. అదే టైంలో అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ అవనిని చూసి కోపంతో రగిలిపోతాడు. ఇంకా వెంటనే తను డెకరేట్ చేసిన పువ్వులన్నింటినీ కూడా విసిరికొట్టి అలాగే ఫ్లవర్ వాజ్ని కిందకేసి కొడతాడు. ఒక్కసారిగా అవని, ఏవండి ఏం చేస్తున్నారండి? ఎందుకండి ఎందుకండి అంత కోపం? అయినా నా మీద కోపంతో వాటిని పగల కొడితే ఏంటి ప్రయోజనం అని అంటుంటే, చూడు నీకింతకు ముందే చెప్పాను నువ్విక్కడికి రావద్దని. పదే పదే నా కళ్ళ ముందు ఎదురుపడి ఎందుకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. నన్ను నా కూతురు నుంచి నన్ను దూరం చేసావు. అలాగే నా కుటుంబాన్ని ముక్కలు చేస్తున్నావు. ఇంకా ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావు? అంతేలే, నువ్వేమన్నా నలుగురితో కలిసి పెరిగావా ఏంటి? లేక అమ్మా నాన్న నువ్వొక అనాథవి, అందుకే కదా నన్ను కూడా ఒక అనాథని చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని మనసు బాధపడేలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఒక్కసారిగా అవని, ఏవండి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఎన్ని రోజులు మీరొక్కరే నన్ను అనాథలా చూడలేదు అనుకున్నాను, కానీ మీరు కూడా నన్ను ఒక అనాథలా చూస్తారని అస్సలు ఊహించలేదు. మీరే నన్ను అనాథ అని అనలేదనుకున్నాను, కానీ మీ నోటితో నన్ను అనాథ అన్నారంటే మీరు ఎంతటికి దిగజారిపోయారో అర్థమైంది. నేనొక అనాథని కాబట్టే మీరు నన్ను పెళ్లి చేసుకుంటాను అనుకున్న రోజు మీ కుటుంబం నా కుటుంబం అనుకున్నాను. మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు నా వాళ్ళు అనుకున్నాను. వాళ్ళకి ఏ రోజు కూడా ఒక వదినలాగా ప్రేమను అందించలేదు. ఒక తల్లిలాగా లాలనగా ప్రేమగా అభిమానంగా చూసుకున్నాను. అందుకే అందుకే నా జీవితం ఏమైపోయినా పర్వాలేదని వాళ్ళ కోసం వాళ్ళ జీవితాల కోసం ఎన్ని నిజాలు తెలిసినా సరే ఏ నిజాన్ని బయట పెట్టకుండా నాలో నేనే దాచిపెట్టుకున్నాను. కానీ మీరు వాటిని అర్థం చేసుకోకుండా ఇట్లా మీరు కూడా నన్నొక అనాథని అంటున్నారు. చూడండి, మీరు మీరు నిజం తెలియక అలా మాట్లాడుతున్నారు. కానీ మీకు నిజం తెలిసిన మరుక్షణం ఈరోజు నేను ఎంతైతే బాధపడుతున్నానో అంతకి అంతకి రెండింతలు ఎక్కువ బాధపడతారు అని చెప్పి అవని మాట్లాడుతుంటే, చాలు చాలిక, తప్పు చేసిన వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. నీ గురించి నాకు బాగా తెలుసు, ముందిక్కడి నుంచి వెళ్ళు I say get out అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని మీద చాలా గట్టిగా అరుస్తాడు. అవని ఏవండి ఒక్కసారి అని అంటుంటే, చెప్తున్నాను కదా వెళ్ళమని, నువ్వు వెళ్ళవని నాకు అర్థమైంది, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే అయ్యో భగవంతుడా, ఎందుకని ఈయన నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, ఈయనకి నిజం చెప్పలేను, పోనీ ఏదన్నా చెప్పాలని ప్రయత్నించినా వినటానికి సిద్ధంగా లేరు, ఎందుకు దేవుడా, ఎందుకు నాకు ఇట్లాంటి జీవితాన్ని ఇచ్చావు అని చెప్పి ఇక అవని అయితే తనలో తను కుమిలిపోయి అక్కడ కింద పగిలినవన్నీ కూడా నిదానంగా క్లీన్ చేస్తుంది. ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా బయటికైతే వెళ్ళిపోతాడు. అక్షయ్ అవనితో పడిన ప్రతి గొడవ గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతాడు. అలాగే అవని అన్న మాటల్ని కూడా గుర్తు చేసుకుని తను ఎందుకలా మాట్లాడింది, నిజంగానే నేను అవని విషయంలో తప్పుగా ప్రవర్తించానా? లేదు, నా కూతుర్ని నాకు దూరం చేసింది, అలాగే మా నాన్నని నాకు శత్రువుని చేసింది, ప్రాణంగా పెంచుకున్న నా చెల్లెల్ని మాకు కాకుండా చేసింది, ఎన్ని చేసిన తనని నేను అసహించుకోవడంలో తప్పు లేదు అని చెప్పి ఇక అక్షయ్ తన మనసులో అనుకుంటూ తనలో తను కుమిలిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా రాజేంద్ర అయితే కోర్టు దగ్గర జరిగిన దాని గురించి ఇక దయాకర్తో మాట్లాడతాడు. దయాకర్ అయితే, బావా అక్షయ్కి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అస్సలు అర్థం కావట్లేదు, అక్షయ్ ఇంత ఆవేశపడడని నేను అస్సలు ఊహించలేదు అని అంటూ ఉంటే ఇంకా రాజేంద్ర అయితే, లేదు అక్షయ్ అస్సలు ఆవేశపరుడే కాదు, ఏదైనా శాంతంగా ఆలోచిస్తాడు, ఏం చెప్పినా శ్రద్ధగా వింటాడు. కానీ అక్షయ్ అలా మారడానికి కారణం మాత్రం కేవలం నా భార్య పార్వతిని మాత్రం చెప్పగలను అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న ప్రణతి అయితే, నాన్న అమ్మకి మీరు నచ్చ చెప్పి ఉండాల్సింది అని అంటుంటే, చూడమ్మా ప్రణతి, మీ అమ్మకి నచ్చ చెప్పడానికి మీ అమ్మ అవని మీద చాలా కోపాన్ని పెంచుకుంది, అవనిని చాలా ద్వేషిస్తుంది, అందుకే పార్వతి నేనేం చెప్పినా సరే వినడానికి సిద్ధంగా లేదు. అలాగే తన మాటలతో అక్షయ్ మనసులో విషాన్ని నింపేసింది, అక్షయ్ని కూడా మార్చేసింది అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే ఇంకా పల్లవితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అవని అయితే చాలా బాధగా ఇంటికి వస్తుంది. అవనిని చూసిన భరత్, అక్క ఏంటక్క అప్పుడే వచ్చేసావు అని అంటూ ఉంటే ఇక అవని చేతి నుంచి బ్లడ్ కనిపిస్తుంది. ఒక్కసారిగా స్వరాజ్యం అలాగే ప్రణతి అందరూ కూడా అవని దగ్గరికి వస్తారు. అవని చేతిని చూసి, అమ్మా అవని ఏమైందమ్మా, ఏంట రక్తం అని అంటూ ఉంటే ఇంకా వెంటనే లోపల నుంచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అవని చేతికి కట్టు కడుతూ ఉంటుంది ప్రణతి అయితే. ఇంకా భరత్ అయితే, ఏమైందక్క, ఈ గాయమేంటి, అసలు ఏం జరిగిందో చెప్పక్క అని అంటూ ఉంటే ఇక అవని అయితే బోరున ఏడుస్తుంది. ఒక్కసారిగా స్వరాజ్యం, అమ్మా అవని ఏంటమ్మా ఎందుకలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది, మళ్ళీ మీ ఆయన అక్షయ్ ఏమన్నా అన్నాడా అని అంటుంటే ఇక అవని సమాధానం చెప్పలేక తనను తను కుమిలిపోతుంది. ఒక్కసారిగా రాజేంద్ర చాలా కోపంగా పైకి లేచి, ఆ దౌర్భాగ్యుణ్ణి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నిలదీస్తాను, నా కోడల్ని ఇంతలా ఎందుకు హింసిస్తున్నాడో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రాజేంద్ర చాలా ఆవేశంగా పైకి లేచి వెళ్ళబోతూ ఉంటే అవని, ఆగండి మావయ్య గారు ఆగండి, ఇందులో ఆయన తప్పేమీ లేదు, ఆయనకి దూరమయ్యి ఆయన్ని చూడకుండా ఉండలేక ఆఫీస్లో ఫ్లవర్ డెకరేషన్ చేసే జాబ్లో జాయిన్ అయ్యి అనుక్షణం ఆయనకి ఎదురు పడుతూ ఆయనకి కనిపిస్తూ ఆయనలో మార్పు తేవడానికి ప్రయత్నించాను. కానీ ఆరాధ్యని దూరం చేశానని, అలాగే మిమ్మల్ని ఆయనకి శత్రువుగా మార్చానని, ఇక ప్రణతి విషయంలో నేను చేసింది తప్పని ఆయన బలంగా నమ్మారు. అందుకే ఆయన నన్ను అసహించుకున్నారు అంతే. ఇక ఈ గాయానికి వస్తే ఇది ఫ్లవర్ వాస్ పగిలిపోతే దాన్ని తీస్తున్నప్పుడు చేతికి గుచ్చుకుంది అంతే, ఇందులో ఆయన తప్పేమీ లేదు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని వెనకేసుకొస్తుంది. రాజేంద్ర, చూడమ్మా అవని, నువ్వు ఎన్ని చెప్పినా ఈ గాయానికి కారణం వాడేనని నాకు తెలుసు. కానీ నీ మనసుకైన గాయం కంటే ఇది పెద్ద గాయం కాదని నాకు అర్థమైంది. వాళ్ళలో మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చిన మరుక్షణం నీకంటే ఎక్కువగా వాడు ఎంతలా కుమిలిపోతాడో నాకు తెలుసు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనికి నచ్చ చెప్తుంటాడు. ఇక ఇటు చూస్తే జరిగిందంతా గుర్తు చేసుకుని పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ ఇక తన గదిలో సాంగ్స్ పెట్టుకుని డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కమల్ అయితే అక్కడికి వస్తాడు. పల్లవిని చూసి, ఇక కమల్ లోపలికి వెళ్ళేసరికి పల్లవి అయితే డాన్స్ చేస్తూ ఉంటుంది. పల్లవిని చూసిన కమల్ చాలా కోపంగా ఇక తన మొబైల్ని విసిరి కొడతాడు. సడన్గా సాంగ్స్ ఆగిపోయేసరికి పల్లవి కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక కమల్ని చూసిన పల్లవి భయపడుతూ, బావా ఏంటి అంత కోపంగా ఉన్నావు? నా మొబైల్ని అలా విసిరికొట్టావు చూడు, నేను సాంగ్స్ వింటుంటే సాంగ్స్ అన్నీ ఆగిపోయాయి అని అంటుంటే నిన్ను చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి కమల్ అయితే చాలా ఆవేశంగా పల్లవి దగ్గరికి వెళ్తాడు. ఇక పల్లవి అయితే, ఇదేంటి ఈ తింగరుడు ఇంత కోపంగా నా దగ్గరికి వస్తున్నాడు, ఇప్పుడు కొంప తీసి వీడికేమన్నా తెలిసిందా అని చెప్పి పల్లవి భయపడుతూ, ఏమైంది బావా, ఎందుకు అంతలా ఉన్నావు, అంత కోపంగా ఉన్నావు, నేనేం చేశాను అని అంటుంటే, చూడు ఇంట్లో జరుగుతున్నవన్నీ చూసి ఎవ్వరికీ కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా మింగుడు పడట్లేదు, కానీ నువ్వు మూడు పూటలా తినేసి హ్యాపీగా నిద్రపోతున్నావు, ఇదిగో ఇప్పుడు సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నావు, ఇదంతా చూస్తుంటే నువ్వు అనుకున్నది జరిగిందని నువ్వు చాలా ఆనందపడుతున్నావని నాకు అర్థమైంది అని అంటుంటే, అయ్యో బావా అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నేను మూడు పూటలా తింటున్నాను పడుకుంటున్నాను అని నువ్వు అంటున్నావు, కానీ నేనెంత బాధపడుతున్నానో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. నేను తినటానికి ఒక కారణం ఉంది, నేనేమన్నా ఉత్త మనిషినా కడుపుతో ఉన్నాను, నా కడుపులో మన బిడ్డ పెరుగుతుంది, మరి ఇట్లా బాధలు ఇబ్బందులు అంటూ నేనేం తినకుండా ఉంటే కడుపులో బిడ్డ ఏమైపోతుందో ఆలోచించవా బావా? అందుకే ఈ బిడ్డ కోసమే నేను ఇష్టం లేకపోయినా బాధపడుతున్నా సరే భోంచేస్తున్నాను, ఇక డాక్టర్ గారు చెప్పినట్టు నిద్రపోతున్నాను, కానీ నేను ఇంట్లో జరుగుతున్న గొడవలకి ఎంతలా బాధపడుతున్నానో నీకు అర్థం కావట్లేదు బావా. ఇన్ని రోజులు నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఇలా అపార్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్ని అంటూ ఉంటే, ఓ అయితే కడుపులో బిడ్డ కోసం తింటున్నాను పడుకుంటున్నాను అంటున్నావు, మరి ఈ డాన్సులేంటి అని అడగడంతో, అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నీకింతకు ముందే చెప్పాను కదా నేను బాగా బాధలో ఉన్నప్పుడు ఆ బాధ నుంచి బయటపడ్డం కోసం ఇట్లా సాంగ్స్ పెట్టుకుని వింటూ ఉంటానని, నువ్వు నన్ను ఇలా తప్పుగా అపార్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి తప్పించుకొని బయటకైతే వెళ్ళిపోతుంది. అలా బయటికి వెళ్ళిపోయిన పల్లవి అమ్మయ్య ఈ తింగరం నుంచి తప్పించుకున్నాను అని అనుకుంటూ ఇక బయట కూర్చున్న శ్రేయ దగ్గరికి వెళ్తుంది. శ్రేయ దగ్గరికి వెళ్ళి, ఏంటి శ్రేయ ఇలా ఒంటరిగా బయట కూర్చున్నావు, శ్రీకర్ బావ లేడా అని అంటుంటే శ్రీ లోపలే ఉన్నాడు, కానీ నా మీద శ్రీ చాలా కోపంగా ఉన్నాడు, తను నాతో మాట్లాడట్లేదు అని అంటుంటే ఇక పల్లవి కూడా ఓ నీది కూడా సేమ్ సిచ్యువేషనా అని అంటుంటే ఏంటి పల్లవి, కమల్ కూడా నీ మీద చాలా కోపంగా ఉన్నాడు కదా, అయినా వీళ్ళకి భార్యల కంటే వాళ్ళ వదినే ఎక్కువ, వాళ్ళ వదిన అక్కడ బాధపడుతుందని కనీసం మనల్ని సంతోషంగా కాదు బాధతో కుమిలిపోమని ఇట్లా చేస్తున్నారు. అవని వీళ్ళని ఇంతలాగా గుప్పెట్లో పెట్టుకుందేంటో అని చెప్పి ఇక శ్రేయ అయితే అవని గురించి విరుచుకు పడుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా కమల్ అయితే ఇదేంటి పల్లవి ఫోన్లా ఉంది, తను ఫోన్ తీసుకెళ్ళలేదా, ఇక్కడే ఉందా అని చెప్పి ఇక ఆ మొబైల్ దగ్గరికి వెళ్తాడు. ఆ మొబైల్లో ప్రశాంత్ పేరుతో నెంబర్ పడుతుంది. ఒక్కసారిగా కమల్, ప్రశాంతా, ప్రశాంత్ ఎవరు, పల్లవికి ఎందుకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి తను అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేయబోతే సడన్గా ఫోన్ ఆగిపోతుంది. ఇక కమల్ అయితే దాన్ని అంతగా పట్టించుకోకుండా ఫోన్ అక్కడే పెట్టి తను ఏదో చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ ప్రశాంత్ ఫోన్ నుంచి ఇక పల్లవి ఫోన్కి రింగ్ వస్తుంది. ఇక కమల్ అయితే అనుమానంతోనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒక్కసారిగా అట్నుంచి విన్న వాయిస్ విని కమల్ కోపంతో పైకి లేస్తాడు. ఇంకా ప్రశాంత్ అయితే, హలో పల్లవి గారా, ఏంటండి ఇంకెన్ని రోజులండి నేను ఈ నాటకం ఆడాలి? చూడండి, నేను నా పనులన్నీ పక్కన పెట్టి మీరిస్తున్న డబ్బు కాసుపడి మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను, కానీ మీరు నన్ను అసలు పట్టించుకోవట్లేదు. పైగా నాకు ఇవ్వాల్సిన డబ్బు కూడా ఇవ్వలేదు. నా చేతిలో ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఇక హోటల్లో బిల్లు కట్టకపోతే వీళ్ళు నన్ను బయటికి తోసేస్తా అంటున్నారు. హలో మేడం, మాట్లాడరేంటి? మిమ్మల్ని చూడండి మేడం, మీరు కనుక నాకు ఇప్పుడు డబ్బులు పంపించకపోతే నేను అక్కడికి వచ్చి మీ ఇంట్లో అందరితో మీరే అవని గురించి అలా నాటకం ఆడిచ్చారని నిజం చెప్పేస్తాను. ఏంటి నేను మాట్లాడుతుంటే మాట్లాడట్లేదు, వీడు నిజం చెప్పలేడు అనుకుంటున్నారా? లేకపోతే చెప్తే వీడే జైల్లో ఉంటాడనుకుంటున్నారా? పర్వాలేదు మేడం, అవన్నీ నాకు కొత్త ఏమీ కాదు. జైల్లో కూర్చుని నేను ఎప్పుడు బయటకు రావాలంటే అప్పుడు బయటికి వస్తాను. అయినా నేనేమన్నా మీ ప్రణతిని ఒక్కదాన్నే ప్రేమించానా ఏంటి? ప్రణతి లాంటి వాళ్ళు నా కౌంటింగ్లో 15 మంది ఉన్నారు. అందులో ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు నా మీద పోలీస్ కేసులు పెట్టారు. వాటి నుంచి తప్పించుకొని ఈజీగానే బయటకు వచ్చేసాను. ఏదో కాస్త ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా అని ఆశపడి మీరు అవని మేడం గురించి చెప్పమన్నవన్నీ చెప్పాను. కానీ మీరు నన్ను ఇలా పట్టించుకోకపోతే నా పరిస్థితి ఏమవుతుంది చెప్పండి. ఎంచక్కా నాకు నచ్చిన అమ్మాయి వెంటపడి తనతో ఎంజాయ్ చేసేవాడిని. ఎంజాయ్మెంట్లన్నీ కట్ అయిపోయాయి. చివరికి ఇట్లా ఎవ్వరికీ కనిపించకుండా హోటల్లో కూర్చుని ఖాళీగా ఉండలేకపోతున్నాను మేడం. ప్లీజ్ దయచేసి డబ్బులు వేయండి మేడం, బీర్లు తాగాలి అని చెప్పి ఇక ప్రశాంత్ మాట్లాడుతూ ఉండగా కమల్ కాల్ కట్ చేస్తాడు. ఇక ఆ ఫోన్ తీసుకుని చాలా ఆవేశంగా గదిలో నుంచి బయటకు వస్తాడు. ఇక శ్రీకర్ని చూసిన కమల్ అయితే, అన్నయ్య ఎన్ని రోజులు వదిన గురించి వీళ్ళందరూ తప్పుగా అనుకున్నారు, అదంతా నిజం కాదని, వదిన ఏ తప్పు చెయ్యలేదని మనం వీళ్ళందరినీ నమ్మించడానికి ఎంతగానో ప్రయత్నించాం. కానీ మన దగ్గర సాక్ష్యం లేక వీళ్ళ దగ్గర వీళ్ళకి నిజాన్ని చూపించలేకపోయాం. కానీ వదిన ఏ తప్పు చెయ్యలేదని నా దగ్గర ఒక సాక్ష్యం ఉందన్నయ్యా అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. కమల్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునన్నయ్యా, ఎన్ని రోజులు వదిన తప్పు చేసిందని, అలాగే వదిన గురించి ప్రణతి విషయంలో అమ్మ వదిన్ని చాలా అసహ్యించుకుంది. అలాగే అన్నయ్య కూడా వదిన్ని తప్పు పట్టడానికి కారణం మన ప్రణతి విషయమే కదా. అంతకుముందు ఇంట్లో ఎన్ని గొడవలు జరిగినా అమ్మ వదిన్ని ఇంటి నుంచి బయటికి పంపించేసిన అన్నయ్య వదిన్ని ఏ రోజు కూడా తప్పు పట్టలేదు. కానీ ప్రణతి విషయంలోనే అమ్మ వదిన విషయంలో చేసింది తప్పు కాదని అన్నయ్య సమర్థించాడు. కానీ ప్రణతి విషయంలో తప్పు చేసింది వదిన కాదన్నయ్య, నా పెళ్ళాం పల్లవి అని అనడంతో ఒక్కసారిగా శ్రీకర్కి దిమ్మ తిరిగిపోతుంది. కమల్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునన్నయ్య, ఈ నిజం నీకు తెలుసు, కానీ నువ్వు కావాలని బయట పెట్టలేదు కదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, ఈ విషయం నాకు తెలియడమేంటి అని అంటుంటే, చూడన్నయ్యా, పల్లవి ఇంట్లో చాలానే చేసింది, కానీ వాటన్నింటినీ నా కోసం మీరు బయట పెట్టలేదని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని అంటుంటే, రే శ్రీ కమల్ ఏం మాట్లాడుతున్నావురా, నీకేమన్నా మతిపోయిందా అని అంటుంటే, చూడనయ్యా నేను అమాయకుణ్ణే కానీ పిచ్చివాణ్ణి కాదన్నయ్యా, నాకు అంతా అర్థమైంది. అమ్మా, అన్నయ్య, నానమ్మ అని చెప్పి అందరినీ పిలవడంతో ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా పార్వతి అయితే, రే కమల్ ఏంట్రా అర్ధరాత్రి కాడ నిద్రపోకుండా ఇలా అందరినీ పిలుస్తున్నావు అని అంటుంటే, ఇక శ్రీకర్ అయితే, రే కమల్ వద్దురా, నా మాట విను, నువ్వు చెప్పినా నమ్మడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరురా, వద్దు అని అంటుంటే, అన్నయ్య నాకు తెలుసు, ఎన్ని రోజులు మీరు ఏం తెలిసినా నిజాలని బయట పెట్టలేదు అంటే ఎందుకో అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. నేను ఆవేశపడను, అలాగే ఎవరి మీద విరుచుకుపడను, కానీ వదిన గురించి తప్పుగా ప్రచారం చేసేవారి బండారం మాత్రం ఈరోజు బయట పెడతాను అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే అక్షయ్, రే కమల్ ఏమైందిరా, దేని గురించి అని అంటుంటే, చూడనయ్యా నువ్వు వదిన అమ్మని చంపాలని ప్రయత్నించిందంటే వదిన అట్లాంటి తప్పు చెయ్యదని నమ్మావు. అలాగే ఆస్తి వీలునామాల్ని వదిన మొత్తం నీ పేరుకి మార్చాలి అనుకుందని ఇంట్లో అందరూ నమ్మించారు. కానీ వదిన ఎన్నటికీ అట్లాంటి తప్పు చెయ్యదని వదిని నువ్వు చాలా నమ్మావు. ఆ మాటలు విన్నా నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ వదిన మీద ఉన్న నమ్మకమంతా పోయి వదిన తప్పు చేసింది అని నీ మనసు వదిన్ని నిందించడం మొదలుపెట్టింది కేవలం ప్రణతి విషయంలోనే. కానీ ప్రణతి జీవితం నాశనం అవ్వడానికి, అలాగే ప్రణతి ఇంటి నుంచి వెళ్ళి వదిన దగ్గర ఉండడానికి కారణం, దీన్నంతటికీ కారణం ఎవరో తెలుసా అని అంటుంటే, రేయ్ ఎవరంటావేంట్రా, ఇంకెవరు, అవని అవని అని అందరికీ తెలుసు అని అంటుంటే, లేదన్నయ్యా అవని అని నమ్మించినా ఇదిగో నా పెళ్ళం పల్లవి అని చెప్పి చెయ్యి పట్టుకుని అందరి ముందుకి గుంజుతాడు. ఒక్కసారిగా పల్లవికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఇక శ్రేయ అయితే షాక్ అయిపోతుంది. ఇంకా పార్వతి, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావురా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? అవని గురించి అందరం తప్పుగా అపార్థం చేసుకుంటున్నామని నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోవాలని చూస్తున్నావా? రే కమల్, ఇంకొక్కసారి పల్లవి గురించి తప్పుడు మాటలు మాట్లాడితే అని చెప్పి ఇక పార్వతి అంటుంటే, ఆగమ్మా ఆగు, ఎందుకు అంతలా ఆవేశపడుతున్నావు? ఆ రోజు వదిన తప్పు చేసిందని ఆ ప్రశాంత్ గాడొచ్చి చెప్తే వాడి మాటల్ని గుడ్డిగా నమ్మి మీరు, అమ్మా ఇంకొక్కసారి వదిన గురించి ఏ ఒక్కరు తప్పుగా మాట్లాడినా ఊరుకునేది లేదు. మీ అందరికీ సాక్ష్యం కావాలి అంతే కదా, ఇదిగో ఇదిగో సాక్ష్యం అని చెప్పి తన మొబైల్లో ఇక ప్రశాంత్ మాట్లాడిన మాటలన్నింటినీ కూడా వాళ్ళందరి ముందు పెడతాడు. ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. బావా, ఇదంతా అబద్ధం. ఈ ప్రశాంత్కి ఆ అవనిని డబ్బులిచ్చి ఇట్లా చెప్పిస్తుంది కాబోలు అని అంటూ ఉంటే ఇంతలో భరత్, అవును అవును పల్లవి గారు, ఈ ప్రశాంత్కి మీరు ఇన్ని రోజులు డబ్బులిచ్చి బాగానే నాటకాలాడిచ్చారు. కానీ వీడిలా రెడ్ హ్యాండెడ్గా మాకు దొరికిపోతాడని మీరు అనుకోలేదు కదా అని చెప్పి ఇక భరత్ అయితే ప్రశాంత్ని తీసుకొచ్చి అందరి ముందు పెడతాడు. ఇంకా కమల్ అయితే ఎప్పుడైతే ప్రశాంత్ ఫోన్ చేసి నీతో జరిగిందంతా చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడో అప్పుడే నేను భరత్కి కాల్ చేసి వాణ్ణి పట్టుకోమని చెప్పాను. సమయానికి భరత్ అదే హోటల్లో ఉన్నాడు కాబట్టి వాణ్ణి ఈజీగా పట్టుకున్నాడు. చూడు పల్లవి, నిన్నిప్పుడు నేను స్పాట్లో చంపేయాలంత కోపం ఉంది, కానీ నిన్ను ఆ తప్పు చెయ్యను. ఎందుకంటే ఎన్ని రోజులు నువ్వెన్ని చేసినా సరే నీ గురించి వదిన బయట పెట్టలేకపోవడానికి కారణం నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, అలాగే నా బిడ్డ నీ కడుపులో పెరుగుతుంది. అందుకే వదిన నువ్వెన్ని తప్పులు చేసినా నువ్వే నిదానంగా తెలుసుకుంటావని క్షమించి వదిలిపెట్టింది. కానీ నువ్వు వదిన విషయంలో ఇన్ని ఇన్ని తప్పులు చేసినా సరే బయట పెట్టలేదు.
అమ్మడికి.
కానీ నువ్వు ఈరోజు ఇంటి నుంచి నాన్న వెళ్ళిపోయేలా చేశావు. అలాగే నా చెల్లెల జీవితాన్ని నాశనమయ్యేలా చేశావు. చివరికి మా వదిన అన్నయ్యల మధ్యలో దూరాన్ని పెంచి శాశ్వతంగా మా అన్నయ్యకి వదిన్ని దూరం చేయాలని చూస్తున్నావు. ఇక నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక ప్రశాంత్ని నాలుగు పీకి వాడితోనే నిజం చెప్పిస్తాడు. ప్రశాంత్ కూడా జరిగిన నిజాలన్నింటినీ కూడా అందరి ముందు బయట పెడతాడు. ఒక్కసారిగా అక్షయ్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.